ఈ 7 టిప్స్ ఫాలో అయితే చాలు, మీ సైనసైటిస్ పూర్తిగా మాయం. అంటే కొన్ని సింపుల్ టిప్స్ని ఫాలో అయ్యి సైనసైటిస్ సమస్య వచ్చే ప్రమాదాన్ని సులభంగా తగ్గించుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక వీటిని మిస్ చేస్తే ఖచ్చితంగా సైనస్ సమస్యను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకే చిటికలో సైనసైటిస్ నుంచి ఉపశమనం. నమస్కారం. సైనసైటిస్ వల్ల తరచూ ముక్కు కారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉండడం, కొన్ని గంటల సేపు ప్రయత్నించినా సరే నిద్ర పట్టకపోవడం మరియు గొంతు నొప్పితో మాట్లాడడానికి కూడా రాకపోవడం, బాబోయ్ ఈ సమస్యలు మాకు అస్సలు వద్దు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే కొన్ని సింపుల్ టిప్స్ని ఫాలో అయ్యి సైనసైటిస్ సమస్య వచ్చే ప్రమాదాన్ని సులభంగా తగ్గించుకోవచ్చు. ఏమిటా టిప్స్, వాటిని ఎలా పాటించాలి అనేది తెలియాలంటే వీడియోని పూర్తిగా చూడండి. ఒకవేళ మీరు కనుక వీటిని మిస్ చేస్తే ఖచ్చితంగా సైనస్ సమస్యను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకే వీడియోని జాగ్రత్తగా చూడండి. మన నుదుటి, నాసికా ఎముకలు, బుగ్గలు మరియు కళ్ళ లోపలి భాగంలో ఉండే గాలి గదులను సైనస్ అని పిలుస్తారు. ఈ సైనస్ భాగం ఇన్ఫెక్షన్ కి గురి కావడం వల్ల వచ్చేదే సైనసైటిస్. సైనసైటిస్ ని నివారించడానికి మీరు అనుసరించాల్సిన మొదటి టిప్ ఆవిరి పట్టడం. సైనస్ భాగాలు డ్రై అవ్వడం వల్ల ఒత్తిడి పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా సైనసైటిస్ అటాక్ అవుతుంది, తలనొప్పి కూడా వస్తుంది. అందువల్ల తరచూ ఆవిరి పట్టడం మంచిది. ఇలా చేయడం వల్ల సైనస్ భాగాలు తేమగా మారుతాయి. అలాగే ఆ ప్రాంతంలో ఉండే థిక్ మ్యూకస్ పలుచగా మారుతుంది. కాబట్టి ఒక బౌల్లో వేడి నీళ్లు తీసుకొని అందులో కొన్ని చుక్కల యూకలిప్టస్ ఆయిల్ కానీ పెప్పర్మెంట్ ఆయిల్ కానీ కలుపుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు ఆవిరి పట్టుకోండి. ఆవిరి పట్టాక కొంతమంది యూకలిప్టస్ ప్రభావవంతంగా అనిపిస్తే మరి కొంతమందికి పెప్పర్మెంట్ ప్రభావవంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ రెండిట్లో మీకు దేని ఫ్లేవర్ ఎక్కువ ప్రభావవంతంగా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. సైనసైటిస్ని నివారించడానికి మీరు అనుసరించాల్సిన రెండవ టిప్ తల క్రింద దిండుని కాస్త ఎత్తుగా ఉంచుకోవడం. నిద్రలో హీలింగ్ ప్రాసెస్ ఫాస్ట్గా ఉంటుంది. అయినప్పటికీ మీరు నిద్రపోయే విధానం కూడా కొన్నిసార్లు సైనస్ లక్షణాలని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల సమస్య మరింత తీవ్రతరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫ్లాట్గా పడుకోవడం వల్ల మీ నాసికా భాగాలలో శ్లేష్మం ఏర్పడుతుంది. అలాగే సైనస్ పై ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల మీ నిద్రకి ఆటంకం కలుగుతుంది. తగినంత నిద్రను కూడా పొందలేరు. అందువల్ల రాత్రిపూట మీ తల క్రింద దిండుని కాస్త ఎత్తుగా పెట్టుకొని పడుకోండి. ఈ స్లీపింగ్ పొజిషన్ సైనస్ ఏర్పడకుండా నిరోధించడంలో సహాయపడుతుంది మరియు మీరు మరింతగా శ్వాస పీల్చుకోవడానికి అనువుగా ఉంటుంది. సైనసైటిస్ ని నివారించడానికి మీరు అనుసరించాల్సిన మూడవ టిప్, మీ ముఖంపై ఉండే ప్రెషర్ పాయింట్స్ ని మర్దన చేయండి. సాధారణంగా మన ముఖంలో కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. కొన్నిసార్లు ఆ పాయింట్స్ లో ఒత్తిడి పేరుకుపోయి సైనస్ కి కారణమవుతుంది. ఆ పాయింట్స్ లో మసాజ్ చేయడం వల్ల ఒత్తిడిని దూరం చేసుకోవడంతో పాటు సైనస్ ని కూడా నివారించవచ్చు. అందువల్ల మీ కను బొమ్మల పైన, నుదుటి పైన, ముక్కు దగ్గర, చీక్ బోన్స్ మరియు బుగ్గల మీద మీ చేతి వేళ్లను ఉపయోగిస్తూ వృత్తాకారంలో సున్నితంగా మర్దన చేయండి. ఇలా మర్దన చేయడం వల్ల ఒత్తిడి దూరమయ్యి ప్రశాంతమైన భావాన్ని పొందుతారు. ఇలాంటి హెల్త్ టిప్స్ మరిన్ని తెలుసుకొని హాస్పిటల్ ఖర్చులు సేవ్ చేయాలి అనుకుంటే వెంటనే మా వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీ అనారోగ్యాన్ని మీరే దూరం చేసుకోండి. సైనసైటిస్ ని నివారించడానికి మీరు అనుసరించాల్సిన నాలుగో టిప్, అన్నీ మర్చిపోయి కాసేపు విశ్రాంతి తీసుకోండి. మంచి నిద్ర మన శరీరాన్ని రిపేర్ చేయడంలో సహాయపడుతుంది. ఎందుకంటే మనం పడుకున్నప్పుడు తెల్ల రక్త కణాలు ఎక్కువగా విడుదలవుతాయి. ఇవి బ్యాక్టీరియా మరియు వైరస్లతో పోరాడి అనారోగ్యం బారిన పడకుండా మనల్ని కాపాడతాయి. అలాగే తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల సైనస్ ప్రెషర్ను తగ్గించుకోవడానికి సహాయపడుతుంది. ఒకవేళ మీరు సైనస్తో బాధపడుతుంటే ఇది మీ రికవరీ సమయాన్ని కూడా వేగవంతం చేస్తుంది. ఫలితంగా మీరు మరింత రిఫ్రెషింగ్ గా ఫీల్ అవుతారు. అందువల్ల మీకున్న టెన్షన్స్ అన్నిటిని పక్కన పెట్టి కాసేపు విశ్రాంతి తీసుకోండి. సైనసైటిస్ ని నివారించడానికి మీరు అనుసరించాల్సిన ఐదవ టిప్, మిమ్మల్ని మీరు హైడ్రేటెడ్ గా ఉంచుకోవడం. ఆరోగ్యంగా ఉండడానికి మన శరీరాన్ని హైడ్రేటెడ్ గా ఉంచుకోవడం చాలా అవసరం. అందుకే ప్రతిరోజు శరీరానికి కావలసిన నీటిని త్రాగాలి. కానీ దురదృష్టవశాత్తు ఈ విషయం చాలా మందికి అసలు గుర్తు ఉండదు. అందువల్ల తగినన్ని నీటిని తాగకుండా అనేక రకాల ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే మన శరీరం డీహైడ్రేట్ అవ్వడం వల్ల సైనస్ భాగాలు కూడా డ్రైగా మారతాయి. ఇలా డ్రైగా మారడం వల్ల సైనస్ ప్రెషర్ కూడా పెరిగిపోతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా మీ శరీరాన్ని హైడ్రేటెడ్ గా ఉంచుకోండి. ప్రతిరోజు 8 నుంచి 10 గ్లాసుల నీటిని త్రాగండి. అలాగే సూప్స్, హెర్బల్ టీస్ తాగుతూ కూడా మిమ్మల్ని మీరు హైడ్రేటెడ్ గా ఉంచుకోవచ్చు. అదే విధంగా దోసకాయ, పుచ్చకాయ, సొరకాయ వంటి ఆహారాలు కూడా మిమ్మల్ని హైడ్రేటెడ్ గా ఉంచడానికి సహాయపడతాయి. అందువల్ల వీటిని మీ ఆహారంలో చేర్చుకోవడం మర్చిపోకండి. సైనసైటిస్ ని నివారించడానికి ఇంతకంటే సింపుల్ టిప్స్ ఇంకా ఉన్నాయి. పైగా అవి ప్రభావవంతమైనవి కూడా. వాటిని కూడా మిస్ చేయకుండా ఉండాలంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సైనసైటిస్ ని నివారించడానికి మీరు అనుసరించాల్సిన ఆరవ టిప్, వెచ్చని కాపడం అంటే వామ్ కంప్రెస్ చేసుకోవడం. సైనసైటిస్ వల్ల కొన్నిసార్లు నోస్ బ్లాక్ అయ్యి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. శ్వాస కూడా సరిగ్గా తీసుకోవడానికి రాదు. అలాంటి సందర్భాల్లో నోస్ బ్లాక్ను క్లియర్ చేయడానికి వెచ్చని కాపడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీని కొరకు మీరు చేయాల్సిందల్లా శుభ్రంగా ఉతికిన ఒక గుడ్డను తీసుకొని వెచ్చని నీటిలో ముంచి మీ నుదుటి మరియు ముక్కుపై ఉంచండి. ఇలా రోజుకి 2-3 సార్లు పెట్టండి. ఇలా చేయడం వల్ల రద్దీ మరియు సైనస్ ప్రెషర్ను తగ్గించడానికి అద్భుతంగా సహాయపడుతుంది. సైనసైటిస్ను నివారించడానికి మీరు అనుసరించాల్సిన ఏడవ టిప్, పిప్పర్మెంట్ టీ. జలుబు, దగ్గు, ముక్కు దిబ్బడ వంటి సమస్యలను దూరం చేయడానికి హెర్బల్ టీలు చక్కగా పనిచేస్తాయి. ఆ హెర్బల్ టీస్లో పెప్పర్మెంట్ టీ కూడా ఒకటి. ఇది చాలా ప్రభావవంతమైంది. ఎందుకంటే పెప్పర్మెంట్ ఆకులలో మెంథాల్ అనే పదార్థం ఉంటుంది. ఇది సైనస్ సమస్యలతో పోరాడడానికి సహాయపడుతుంది. అలాగే ఎర్రబడిన శ్లేష్మ పొరలను నయం చేయడం, శ్లేష్మాన్ని పల్చగా మార్చడం ద్వారా సైనస్ సమస్యను తగ్గిస్తుంది. ముఖ్యంగా మెంథాల్ కఫం మరియు శ్లేష్మం రద్దీని విచ్ఛిన్నం చేస్తుంది, అంటే డికంజెస్టెంట్ గా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ సమస్యను దూరం చేయడానికి పెప్పర్మింట్ టీని తాగండి. పెప్పర్మింట్ టీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు నీటిని పోయండి. దాంట్లో 4 నుంచి 5 పెప్పర్మెంట్ ఆకులు వేసి 5 నిమిషాల వరకు మరిగించండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి టీని వడకట్టి అందులో కాస్తంత తేనె కలుపుకొని తాగండి. కావాలనుకుంటే ఇందులో మీరు నిమ్మరసాన్ని కూడా కలుపుకోవచ్చు. ఈ టీని రోజుకి 2 సార్లు త్రాగండి. జలుబు, ముక్కు దిబ్బడ వంటి సమస్యలు మీకు ఆమడ దూరంలో ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఒకవేళ సైనసైటిస్ తో బాధపడుతూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మరియు సర్జరీ లేకుండా సహజంగా విముక్తి పొందాలంటే వర్ధన్ ఆయుర్వేదాన్ని సంప్రదించండి. ఎందుకంటే మేము 2 దశాబ్దాలకు పైగా 7 లక్షల మందికి ఆయుర్వేద చికిత్సలను అందిస్తూ మెరుగైన ఫలితాన్ని పొందుతున్నాం. అంతేకాకుండా దుష్ప్రభావాలకు మరియు సర్జరీలకు అవకాశమే లేకుండా సహజమైన ఆయుర్వేద చికిత్స అందించడం మా ప్రత్యేకత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వర్ధన్ ఆయుర్వేదకి వచ్చి మీ సైనసైటిస్ సమస్యను శాశ్వతంగా దూరం చేసుకోండి మరియు మీ పూర్తి జీవితాన్ని ఆనందంగా జీవించండి. ఇలాంటి విలువైన ఆయుర్వేద జ్ఞానాన్ని సంపాదించడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.